కేంద్రం అంగీకరించడం జరిగింది. అందరూ జేజేలు పలికారు. మన ప్రధాని గౌరవనీయ నరేంద్ర మోడీజీ గారు రావటం, అమరావతికి శంకుస్థాపన చేయటం కూడా మనందరం చూసాం. దసరా పర్వదినాన ఆయన వచ్చి అక్కడ పవిత్రమైన గంగా జలాన్ని తీసుకొచ్చి, అక్కడ పవిత్రమైన మట్టిని తీసుకొచ్చి, ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మనం సేకరించిన వాటితో కలిపి ఆశీర్వదించారు మోడీ గారు. ఢిల్లీని తలదన్నే రాజధాని అమరావతి, ప్రపంచ దేశాల యాత్రికుల్ని ఆకర్షించే రాజధాని అమరావతి కాబోతున్నది. మేము అండగా ఉంటాం, మేము తోడుగా ఉంటాం, కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు అందజేస్తూ ఉన్నదని ఆనాడు చెబితే రాష్ట్రం అంతా కూడా సంతోషంతో వెల్లివిరిసిపోయింది. దేశ విదేశీ ప్రతినిధులు రాబోతున్నారు మన రాజధాని చూడటానికి. బాంబే నగరం, that is Mumbai నగరం మన రాజధాని ముందు దిగదుడుపుగా రాబోతుంది అని చెప్పడం జరిగింది. సాక్షాత్తు ప్రైమ్ మినిస్టర్ గారే, ప్రధానమంత్రి గారే ఢిల్లీ నగరాన్ని తలదన్నే నగరం ఈ అమరావతి కాబోతున్నదని చెప్పిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ మిగిలిన మూడున్నర సంవత్సరాలు కూడా ఆ దిశలో ప్రయాణం చేసింది మనందరికీ తెలుసు. ఆయన మాటలు నమ్మి రైతులందరూ కూడా, అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులందరూ కూడా ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా బేషరతుగా ప్రపంచ దేశ యాత్రికులందరూ ఇక్కడికి రావాలి, ఇదొక బౌద్ధ మత ప్రాచీనత కలిగిన రాజధానిగా ఇది వెలుగొందాలనే ఉద్దేశంతో hats off to that farmers, ఆ రైతులందరూ కూడా ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన నేపథ్యాన్ని ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నా.